ప్రకాశం జిల్లాలోని PMC channel director Shri Siddha Nageswararao, Venkata Padmavathi వాళ్లను, ఆలపాటి శ్రీరామ్, ప్రశాంతి హాళ్లను ఒంగోలు, కనిగిరి, ఈతముక్కల, బిట్రగుంట, సింగరాయకొండ, కందుకూరు సెంటర్స్ లోని ధ్యాన మిత్రులకు మాస్టర్స్ ని ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా PMC channel incharge P Soubhagyamma, Pamuru PMC channel brand ambassador Tirupati Reddy, Parchur PMC channel brand ambassador Gandhi, Pamuru masters Rajani, Sujatha, Ramadevi, Anasuya వార్ల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది. మాస్టర్స్ ఎంతో మంది ధ్యాన మిత్రులు పాల్గొన్నారు. అందరికీ హృదయపూర్వక ధన్యవాదములు.
అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం ఈ కార్యక్రమానికి. చలో తిరుపతి, చలో తిరుపతి, చలో తిరుపతి, పత్రిజీ మహారాజ్ की, పత్రిజీ మహారాజ్ की, పత్రిజీ మహారాజ్ की, ध्यान जगत की, పిరమిడ్ జగత్ की, సాకార్ జగత్ की.
చలో తిరుపతి.